ఫ్రెండ్స్, బాలయ్య గారి దర్శకుల లిస్టులోకి మరో డైరెక్టర్ చేరాడు. ఎవరితో సినిమా చేస్తాడా అని ఇండస్ట్రీ మొత్తం బాలయ్య వైపే చూస్తోంది. ఈ విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, మన టాలీవుడ్ ఇండస్ట్రీలో చాలామంది దర్శకులే ఉన్నారు. కానీ అందులో 70 నుండి 80% మంది బాలయ్య గారితో ఒక్కసారైనా సినిమా చేయాలని కోరుకుంటారు. ఎందుకంటే బాలయ్య గారు దర్శకుల హీరో. ఒకసారి స్టోరీ నచ్చి ఆ డైరెక్టర్కు ఓకే అన్నారంటే ఆ తర్వాత ఆ డైరెక్టర్ గారు ఎలా చెబితే అలా చేయడమే బాలయ్య గారి పని. స్టోరీలో వేలు పెట్టడం కానీ ఇతర విషయాలలో తలదూర్చడం కానీ బాలయ్య గారు ఎప్పటికీ చేయరు. ఒకవేళ స్టోరీలో మార్పులు కావాలంటే సినిమా ఒప్పుకోకముందే ఆ దర్శకునికి చెప్పేస్తారు. దాన్ని బట్టి దర్శకులే బాలయ్యతో సినిమా చేయాలా వద్దా అనే నిర్ణయం తీసుకుంటారు. అందుకే బాలయ్యను టాలీవుడ్లో దర్శకుల హీరో అని అంటారు. ఒక విధంగా చూస్తే దీనివల్లే బాలయ్య గారి కెరీర్లో భారీ డిజాస్టర్లు కూడా నమోదయ్యాయి. అయితే ఎప్పుడే గాని ఒక సినిమా ఫ్లాప్కు డైరెక్టరే కారణమని వేలెత్తి చూపించలేదు బాలయ్య. కానీ కొంతమంది మాత్రం సినిమా సక్సెస్ అయితే దానికి కారణం వాళ్ళే అని, ఫ్లాప్ అయితే దానికి కారణం డైరెక్టర్లే అనే హీరోలను ఈ మధ్య కాలంలో మనం చూశాం. దీన్ని బట్టి బాలయ్యకు ఇతర హీరోలకు ఎంత తేడా ఉందో తెలుసుకోవచ్చు. ఇకపోతే బాలయ్య గారితో సినిమా చేయాలని చాలామంది దర్శకులే లైన్లో ఉన్నారు. ప్రస్తుతం బాబీ డైరెక్షన్లో ఒక సినిమా చేస్తున్నాడు బాలయ్య. ఈ మూవీ తర్వాత బోయపాటితో ఒక సినిమా చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ మధ్యనే హరీష్ శంకర్ కూడా బాలయ్య దర్శకుల లిస్టులోకి చేరిపోయాడు. ఇప్పుడు మరో డైరెక్టర్ బాలయ్య గారి కోసం కథ సిద్ధం చేస్తున్నాడట. అది ఎవరో కాదు, త్రివిక్రమ్ అని తెలుస్తోంది. బాలయ్య 109వ సినిమాకు త్రివిక్రమ్ భార్య సౌజన్య కూడా సహ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఇకపోతే త్రివిక్రమ్ ఈ మధ్యనే గుంటూరు కారం సినిమాతో ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది. ఈ సినిమా ఫస్ట్ ఆట నుండే మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. ఇక తర్వాతి సినిమాను బన్నీతో చేయాలని అనుకున్నాడు త్రివిక్రమ్. ఇక పుష్ప 2 రిలీజ్ అయిన తర్వాత పుష్ప 3ని మొదలుపెట్టే ఆలోచనలో ఉన్నాడు బన్నీ. దీంతో బన్నీ డేట్స్ మరో 3 సంవత్సరాల వరకు త్రివిక్రమ్కు దొరకవు. ఇక జూనియర్ ఎన్టీఆర్తో సహా ఇతర స్టార్ హీరోలు కూడా ఫుల్ బిజీగా ఉన్నారు. దీంతో త్రివిక్రమ్ చూపు బాలయ్య గారి వైపు మళ్ళింది. బాలయ్యకు కథ నచ్చిందంటే ఆయన 111వ సినిమాకైనా ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో బాలయ్య గారి కోసం ఒక స్టోరీని సిద్ధం చేస్తున్నారట త్రివిక్రమ్. పౌరాణికం నేపథ్యంలో ఈ సినిమా స్టోరీ ఉండబోతోందని వార్తలుస్తున్నాయి. ఇంతవరకు త్రివిక్రమ్ గారు సీనియర్ స్టార్ హీరోలలో ఒక్కరిని కూడా డైరెక్ట్ చేయలేదు. ఈ సినిమా ఓకే అయితే మాత్రం మొదటిసారిగా బాలయ్యను డైరెక్ట్ చేస్తాడన్న కామెంట్లు వినిపిస్తున్నాయి.